Hello అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో ఇడ్లీ పిండితో పునుగులు ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మైదా పిండి ఏమీ యూజ్ చేయట్లేదు కాబట్టి హ్యాపీగా ఎవరైనా తినేయచ్చండి. ఈవినింగ్ స్నాక్స్ రూపంలో, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రూపంలో తీసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు తీసుకున్నానండి ఇడ్లీ బ్యాటర్ని. మూడో రోజు అయితే చాలా బాగుంటుందండి, కొంచెం పులుస్తుంది కాబట్టి బాగుంటుంది. ఒక పెద్ద కప్పు ఇడ్లీ పిండికి ఒక చిన్న కప్పు బియ్య పిండి తీసుకుంటున్నానండి. అందులో చిన్న కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, చిన్న కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, చిన్న కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అండి, చిన్న కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అండి, ఆప్షనల్ అండి, వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండి, half tablespoon baking soda, one tablespoon జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అండి. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఒకసారి అన్నీ కూడా మంచిగా కలిపేసుకోండి. బేకింగ్ సోడా వేసినా వేయకున్నా ఒకటే అండి, బాగానే వస్తాయి. ఫస్ట్ వాటర్ ఏమి వేయకుండా కలిపేసుకోండి. ఒకవేళ అవసరం పడితే కొద్దిగా జల్లించుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువ వేయకూడదండి వాటర్ అనేవి. ఆల్రెడీ మనకి ఇడ్లీ పిండిలో ఉంటాయి కాబట్టి సరిపోతాయండి దాదాపుగా. ఒకసారి పునుగుల్లాగా వేసి చూడండి, రాకపోతే మరి కొంచెం బియ్యపిండి కలుపుకోండి, వస్తే సరిపోతుందండి. నేను కొంచెం వాటర్ని చల్లుకున్నానండి. చల్లుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ ఫుల్ హీట్ అవ్వాలండి. ఫుల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పునుగుల్లా వేసేసుకోవాలండి. వేసేసుకొని సిమ్లోనే పెట్టి మనం గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేయించేసుకోవాలండి. పునుగులు వేసిన తర్వాత వెంటనే మనం గరిటెతో పెట్టకూడదండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనం పునుగుల్ని వేయించేసుకోవాలి. ఈ వింటర్లో ఎప్పుడైనా ఎక్స్ట్రా పిండి ఉన్నప్పుడు లేదా ఇడ్లీలు తిని బోర్ కొట్టినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి.
ఈ విధంగా అన్ని పునుగుల్ని చేసేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత పునుగులు వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల తర్వాత వాటంతట అవే మనకి పైకి లేస్తాయండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అలాగైతే లోపల వరకు మనకి చాలా బాగా ఉడుకుతుంది. నూనె ఏం పీల్చదండి. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. మనకి పునుగులు రెడీ అయిపోయాయి. ఈ విధంగా అన్ని పునుగుల్ని రెడీ చేసేసుకోవాలి. రెడీ చేసేసుకొని ఒక టిష్యూ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చుకుంటుంది. అంతే అండి. ఈ విధంగా అన్ని పునుగుల్ని చేసేసుకోవాలి. వేడి వేడిగా సాంబార్తో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి సింపుల్ హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం ఫోర్ స్టార్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.